రద్దు చేయాలి. జరిమానాలు విధించే జీవో నెంబర్ 21, 31 రద్దు చేయాలి. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. వాహనమిత్ర కార్మికులకు 15,000 రూపాయలు ఇవ్వాలి. వాహనమిత్ర కార్మికులకు 15,000 రూపాయలు ఇవ్వాలి. జిందాబాద్ ఏఐటియుసి, జిందాబాద్ ఏఐటియుసి. వర్ధిల్లాలి ఆటో కార్మికుల ఐక్యత. కూటమి ప్రభుత్వం ఆటో కార్మికులకు ఇచ్చిన హామీని అమలు చేయాలి. కూటమి ప్రభుత్వం ఆటో కార్మికులకు ఇచ్చిన హామీని అమలు చేయాలి. వాహన మిత్రను తక్షణమే ఆటో కార్మికులకు ఇవ్వాలి. వాహన మిత్రను తక్షణమే ఆటో కార్మికులకు ఇవ్వాలి. Andhra Pradesh auto driver and workers federation AITUC Anakapalli జిల్లా ప్రధాన కార్యదర్శి. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఆటో కార్మికులు 15,000 రూపాయలు వాహనమిత్ర వేస్తామని చెప్పారు. ఆ హామీని అమలు చేయాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ధర్నాల కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. తక్షణమే ఆటో డ్రైవర్లందరికీ వాహనమిత్ర 15,000 రూపాయలు వేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. 21, 31 తక్షణమే రద్దు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే పెంచిన డీజిల్ పెట్రోల్ ధరలను తక్షణమే తగ్గించాలని, అలాగే ఆటో డ్రైవర్లందరికీ కూడా సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలని, పిఎఫ్పిఎస్తో కూడిన సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేయాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ ఏదైతే కూటమి ప్రభుత్వం ఆటో డ్రైవర్లకు ఇచ్చిన హామీ అమలు చేయలేని పక్షంలో చలో విజయవాడ కార్యక్రమం నిర్వహించడానికి కూడా వెనకడబోమని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వానికి తెలియజేస్తూ ఉన్నాం.